పొరుగుదేశం చైనాలో ప్రస్తుతం ఒక వింతైన ఆసక్తికరమైన ట్రెండ్ ఊపందుకుంది. అక్కడ అమ్మాయిలు ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడానికి మ్యాన్మమ్స్ సహాయం తీసుకుంటున్నారు. అబ్బాయిలు అమ్మాయిలను కౌగిలించుకున్నందుకు యువత నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ హగ్గింగ్ సేవకు ఆ దేశంలో చాలా డిమాండ్ ఉందని తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ నివేదిక ప్రకారం మ్యాన్మమ్స్ అనే పదాన్ని జిమ్ చేసి కండరాల శరీరం ఉన్న అబ్బాయిలకు ఉపయోగిస్తారు. యువతులు పని వలన లేదా చదువు వలన ఒత్తిడి వంటి వ్యక్తిగత సమస్యలతో ఇబ్బంది పడుతున్నప్పుడు వాటిని అధిగమించడానికి మ్యాన్మమ్స్లను నియమించుకుంటారు. ఇలా యువకులు ఒక కౌగిలింతకు ఇరవై నుంచి యాభై యువాన్లు అంటే మన దేశ కరెన్సీలో రెండు వందల యాభై రూపాయల నుంచి ఆరు వందలు వసూలు చేస్తారన్నమాట. ఇలా కౌగిలింత సమయం సాధారణంగా ఐదు నిమిషాలు ఉంటుంది. అబ్బాయి అమ్మాయిని ఇలా ఐదు నిమిషాల పాటు హగ్ చేసుకుంటారు. ఒక విద్యార్థిని తన థీసిస్ ఒత్తిడితో చాలా విసిగిపోయానని, అప్పుడు తనకు ఉపశమనం కోసం ఎవరినైనా కౌగిలించుకోవాలనిపించిందని, అందుకోసం ఎంత డబ్బైనా ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నానని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ ట్రెండ్ వేగంగా వ్యాపించింది. ఆ అమ్మాయి తాను స్కూల్లో ఒకరిని కౌగిలించుకున్నానని, ఇలా చేసిన తర్వాత తనకు చాలా బాగుందని చెప్పింది. ఆ విద్యార్థిని పోస్ట్ కొద్దిసేపటికే వైరల్ అయింది. అప్పటి నుంచి చాలాసార్లు అమ్మాయిలు ఒత్తిడిని తగ్గించుకోవడానికి కౌగిలించుకొని తమ మనసులోని బాధను పంచుకుంటున్నారు. ఇలా చేయడం వలన మనసులోని భారం కూడా తగ్గుతుందని అక్కడ యువతులు చెబుతున్నారట.